గుడ్ మార్నింగ్ అందరికీ. సో ఈరోజు అయితే వెన్స్డే, పూజ సింపుల్గా ఇలా అయిపోయింది. అండ్ మనం పూజ చేసేటప్పుడు జనరల్గా ఏంటంటే దీపారాధన చేసేటప్పుడు ఒత్తులు ముందు వేసేసుకుని ఒక్కొక్కసారి తర్వాత ఆయిల్ వేస్తాం కదా. సో ఆయిల్ కానీ లేకపోతే నెయ్యి కానీ వేస్తూ ఉంటాం కదా. సో కానీ అలా చేయకూడదంట. ఫస్ట్ అయితే మనం ఏం చేయాలి అంటే దీపారాధన కుందుల్లో అవి ఏ కుందులైనా కూడా ముందు ఆయిల్ వేసి తర్వాత అందులో ఒత్తులు వేసి దీపం వెలిగించాలంట. బట్ మనం ఒక్కొక్కసారి హడావిడిలో ఏం చేస్తామంటే ముందు ఒత్తులు వేసేసి తర్వాత ఆయిల్ వేస్తాం కదా. సో చాలామందికి తెలిసే ఉండొచ్చు ఇది. సో నాకు ఎలా తెలుసు అనుకుంటున్నారా? సో పూజకి సంబంధించిన ఏవైనా కూడా ఎవరు పడితే వాళ్ళు యూట్యూబ్లో పెట్టేసిన వీడియోస్ అన్నీ ఫాలో అవ్వకూడదు. ఏంటంటే ఇవి శాస్త్రాలు చదివిన వాళ్ళు పండితులు ఉంటారు కాబట్టి మన చాగంటి కోటేశ్వరరావు కానీ లేకపోతే గరికపాటి నరసింహారావు గారు, ఇంకా చాలామంది నండూరి శ్రీనివాసరావు గారు చాలామంది ఉన్నారు కదా. సో అలాంటి వాళ్ళు చెప్పిన వీడియోస్ అయితే ఫాలో అవుతా ఉన్నాం అనుకోండి, ఇలాంటివి మనకి తెలుస్తూ ఉంటాయి అన్నమాట. సో పూజ చేసేటప్పుడు ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లు అయితే మనం చేయకుండా ఉంటాము. మీలో ఎంతమంది గరికపాటి నరసింహారావు గారు కానీ లేదా చాగంటి కోటేశ్వరరావు గారు కానీ వాళ్ళు ఈ ప్రవచనాలు వింటారో కామెంట్ చేయండి. ఓం నమో భగవతి వాసుదేవాయ.